సో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 6 గ్యారెంటీలు ఇచ్చి ప్రజెంట్ ప్రజలను అయితే మభ్య పెడుతూ ఉందో, సో దానికి ఎట్టి పరిస్థితుల్లో అయితే అన్ని హామీలు కూడా నెరవేర్చే విధంగా నెరవేర్చే వరకు కూడా వదిలిపెట్టమని చెప్పేసి ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. మనకి భారసకు సంబంధించి సీనియర్ నేత హరీష్ రావు గారు telangana లో రైతుల సమస్యల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై భారస పోరాటం అయితే కొనసాగిస్తుందని చెప్పేసి ఆయన అయితే తెలియజేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ధాన్యం కొనుగోళ్లపై ఆరా తీశారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం విక్రయిస్తున్నారా లేక ప్రైవేట్ వ్యక్తులకి అమ్ముతున్నారా అని రైతులను ప్రశ్నించారు. ప్రభుత్వం సన్నాలకు బోనస్ చెల్లిస్తుందా అని అడిగారు. తేమ శాతం పేరిట కొనుగోలు జరగడం లేదని, చివరకు ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకుంటున్నామని రైతులు తెలిపారు. ప్రైవేటు వ్యక్తులు క్వింటాలకు 2000 నుంచి 2400 వరకు ధర చెల్లించి కొనుగోలు చేస్తున్నారని రైతులు చెప్పారు. ప్రభుత్వానికి అమ్మితే 500 బోనస్ అందుతుంది అని మాజీ మంత్రి చెప్పగా, ధాన్యాన్ని కొంటే బోనస్ వస్తుంది, అసలు కొనుగోలే జరగడం లేదని రైతులైతే వాపోయారు. రైతు బంధు, రుణమాఫీ, మహిళలకు 2500 వృద్ధాప్య పింఛను పెంపు వంటి పంపిణీ జరగలేదని మహిళలు అయితే తెలిపారు. రైతు సమస్యలపై కాంగ్రెస్ తీరు పట్ల భారస పోరాటం కొనసాగుతుందని, 6 గ్యారంటీలు అమలుపై ప్రభుత్వాన్ని నిలదీస్తామని రైతులకు హరీష్ రావు హామీ ఇచ్చారు. అనంతరం అక్కడ నుండి వేరే ఊరికైతే వెళ్ళడం జరిగింది. సో మొత్తంగా ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకున్నామో ఈ పథకాలకు సంబంధించి ఈ పథకాలు అమలు జరిగే వరకు ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టమని చెప్పేసి, ఎట్టి పరిస్థితుల్లో అవసరమైతే ధర్నాలన్నా చేస్తామని చెప్పేసి అక్కడ ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి నేను కోరారన్నమాట. అన్ని సంక్షేమ పథకాలు అందే విధంగా చేయడానికే ఇక్కడ ప్రతిపక్షాల కింద కట్టుబడి ఉంటామని చెప్పేసి చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.